రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. ముందైతే మందులు మీకు చూపిస్తానండి. ఒకటి మనకు సుమిటోమో కంపెనీలో సుమి ప్రింట్, దీంతోపాటు మరొకటి బేర్ కంపెనీలో ఒబెరాను, ఒబెరాన్తో పాటు మరొకటి కోరమండల్ కంపెనీలో ఎండూరర్, ఎండూరర్తో పాటు మరొకటి పారిజాత కంపెనీలో లియనిస్ అండి. లియనిస్తో పాటు మరొకటి సుమిటోమో కంపెనీలోనే మియోత్రిన్, ఈ మియోత్రిన్తో పాటు మ్యాక్ కంపెనీలో మనకు రిలేటివ్ అండి. రిలేటివ్తో పాటు మరొకటి బేర్ వల్ల వచ్చేసి లెసెంటా, ఈ లెసెంటాతో పాటు మరొకటి అక్టారా లిక్విడ్ అనేది ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. కొంచెం ప్రజెంట్ వాతావరణ పరిస్థితుల్లో అక్టారా లిక్విడ్ బాగా పనిచేస్తుంది కాబట్టి ఇది మనకు జిఎస్పి కంపెనీలో స్లేర్ పో. దీంతో పాటు మరొకటి ఇండోఫిల్ కంపెనీలో దమ్ము. మీకు చూపించిన ఈ అన్ని మందులు కూడా ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క మందులు పనిచేస్తాయి కాబట్టి ఏ మందు ఏ కాంబినేషన్ వాడడం వల్ల మన యొక్క మిరపంలో ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులు ఏ సమస్య పనిచేస్తాయి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో చూపించిన మందులో ఏ మందు కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మన యొక్క మిరపంలో ఎలాంటి సమస్య నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గానైతే ప్రజెంట్ వాతావరణ పరిస్థితుల్లో మనకు నల్లితో పాటు తామర పురుగు సమస్య, తెల్లదోమ సమస్య, దాంతోపాటు మనకు మిర్జీ అంటే మనకు గండుపూత సమస్య కూడా వస్తుంది. కాబట్టి ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క మందు కాంబినేషన్ చెప్తాను. మీరు వీలైతే కాంబినేషన్లో వాడుకోండి. కంపల్సరీ మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఫస్ట్ కాంబినేషన్ చెప్తాను. ప్రజెంట్ వాతావరణ పరిస్థితిలో వచ్చే ఎగురు మాడిపోతుంది, కొంచెం బెట్ట కచ్చినట్టు కనిపిస్తుంది, దాంతోపాటు కొంచెం రాగి తడలో కనిపిస్తుంది, అంటే కొంచెం మనకు నల్లి కాబట్టి నల్లిలో మనకు ఎర్ర నల్లి ఉంటుంది, పసుపు నల్లి ఉంటుంది, తెల్ల నల్లి ఉంటుంది. దాంతోపాటు తామర పురుగు సమస్య ఉండడం వల్ల కూడా మనకు ఆకులు అనేవి కోనలు మాడిపోతుంటాయి. మీకు వీలైతే ఈ వీడియో స్క్రీన్ పైన కొన్ని ఫోటోలు చూపిస్తాను. ఆ విధంగా రైతులను ఇబ్బంది పెడుతుంది కాబట్టి దానికి మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి. ఉన్న వాటిలో తక్కువ ఖర్చులు, ఎందుకంటే మనకు ప్రజెంట్ మార్కెట్లో రేట్ లేదు కాబట్టి తక్కువ ఖర్చుతోనే మనం ఈ పెట్టుబడి పెట్టుకొని ఉన్నటువంటి సమస్య నివారించుకోవచ్చు. కాబట్టి మీకు 1500 లోపే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక 100 అటు ఇటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం బ్రాండ్ కంపెనీ ఎంచుకున్నప్పుడు కొంచెం 1500కు అటు ఇటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి మీరు కంపల్సరీ ఈ కాంబినేషన్లో వాడుకోండి. ఒకటి వచ్చేసి మీకు బేర్ కంపెనీలో మనకు ఒబెరాన్ అండి. ఒబెరాన్ వచ్చేసి మనకు నల్లి మీద, దాన్ని అదే విధంగా తెల్లదో మీద పనిచేస్తుంది. దీని కాంబినేషన్లో మీరు ఎక్కువగా మనం సోలమన్ వాడుతుంటాం. ఈ ప్రజెంట్ వాతావరణ పరిస్థితుల్లో అంత కాస్ట్ పెట్టి కొట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు మార్కెట్లో రేట్ అనేది లేదు కాబట్టి తక్కువ ఖర్చులో నివారించుకోవాలంటే దీనిలో ఒక చక్కటి కాంబినేషన్ మనకు సేమ్ బేర్ కంపెనీలోనే మనకు లెసెంటా అండి. లెసెంటా మరియు ఒబెరాన్ కాంబినేషన్ వాడుకుంటే మీకు తామర పురుగు టోటల్గా కంట్రోల్ అవుతుంది, మొక్క అనేది నీట్గా వస్తుంది. దాంతోపాటు పేను బంక ఉన్నోడు కంట్రోల్ చేసుకోవచ్చు. తెల్లదోమ మీద, ఎర్రనల్లి మీద, తామర పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఈ కాంబినేషన్లో వాడుకోండి. మీకు లెసెంటా వచ్చేసి 5 నుంచి 550 రూపాయలు పడే అవకాశం అయితే ఉంటుంది ఒక ఎకరానికి వచ్చేసి. ఇది కూడా మీకు 1200 రూపాయలకి పడే అవకాశం ఉంటుంది. టోటల్గా మీకు రెండు కూడా 1550 1600 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి తక్కువ ఖర్చులో ఒక బెస్ట్ మందు చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సోవరిన్తో పాటు లెసెంట్ కాంబినేషన్ వాడుకోండి. లెసెంట్ నాకు అందుబాటులో లేదనుకుంటే ఈ టెక్నికల్ సంబంధించిన వేరే కంపెనీ అయినా పర్లేదు, గరుడ కంపెనీలో అయితేనే పోలీస్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. మీకు పోలీస్ అయినా పర్లేదు, లెసెంట్ అయినా పర్లేదు. టెక్నికల్ వచ్చేసి మనకు ఇమిడాక్లోప్రిడ్తో పాటు పిప్రోనిల్ టెక్నికల్ మనకు 40% 40% ఉంటాయి కాబట్టి కాంబినేషన్ చూసుకోండి, వేరే కంపెనీ అయినా పర్లేదు. దీనిలో కాంబినేషన్ మనకు ఇది వచ్చేసి మనకు ఈ టెక్నికల్ వచ్చేసి మనకు స్పైరోమెస్ఫెన్ టెక్నికల్ అండి. మీకు వేరే కంపెనీ అయినా పర్లేదు చూసుకోండి, వేరే కంపెనీ దొరకాల్సిన అవసరం లేదు. టెక్నికల్ చూసుకోండి, స్పైరోమెస్ఫెన్ టెక్నికల్ వేరే కంపెనీ అయినా పర్లేదు. ఈ కాంబినేషన్ వాడుకోండి, మీకు నల్లి మొత్తం కంట్రోల్ అవుతుంది. అదే విధంగా ముడత కూడా క్లియర్ అయ్యి నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి ఒక చక్కటి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. ఇది ఒక మీకు ఫస్ట్ కాంబినేషన్. ఇకపోతే మరొక కాంబినేషన్ మీకు మనకు కొద్దిగా ఇలా చాలా మంది వచ్చేసి మిర్జిగా ఉందని చెప్పి చెప్తున్నారు కాబట్టి మిర్జితో పాటు తెల్లదోమతో పాటు ఎర్రనల్లి కంట్రోల్ చేసుకోవాలంటే ఒక మంచి కాంబినేషన్ అండి. మీకు కొంచెం కాస్ట్ దీనికి డిఫరెంట్ ఒక 1700 పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాడుకోవాలనుకుంటే మియోత్రిన్ అండి. మియోత్రిన్ అంటే మనకు డాంటాల్ టెక్నికల్ పర్సంటేజ్ పెంచి ఇవ్వడం జరిగింది. ఇలా పర్సంటేజ్ మనకు 30% ఉంటుంది. మనకు మిర్జిగా మీద, కాయతొలుచు మీద, అదేవిధంగా నల్లి మీద కూడా పనిచేస్తాయి కాబట్టి ఈ మియోత్రిన్ కాంబినేషన్లో మీరు వచ్చేసి ఎండూరర్ వాడుకోండి. ఎండూరర్ మరియు మియోత్రిన్ కాంబినేషన్ బాగుంది. మా సైడ్ రైతులు చాలా మంది రైతులు వాడుతున్నారు. మనకు ఎండూరర్ వచ్చేసి మెయిన్ గా ఎక్సర్సైజ్ అండ్ టెక్నికల్ ఉంటాయి కాబట్టి నల్లిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇది మనకు ఇన్సెక్టిసైడ్ తో పాటు అక్కర్సైడ్ గా పనిచేస్తాయి కాబట్టి ఇది కూడా మనకు నల్లి మీద పనిచేస్తుంది, దాంతోపాటు తెల్లదోమ మీద పనిచేస్తుంది, కాయతొలుచు పురుగు మిర్జిగాని కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు, తామర పురుగు మీద పనిచేస్తాయి కాబట్టి ఈ కాంబినేషన్ లో వాడుకోండి. ఈ కాంబినేషన్ లో వాడడం వల్ల అన్ని రకాలైనటువంటి సమస్యలు నివారించుకోవచ్చు. నల్లితో పాటు పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు, మిర్జిగాని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. మీకు మిర్జిగా ఉన్నట్లయితేనే పూతనే మాడిపోతుంది, దాంతోపాటు గండు పూత ఉన్నట్లయితే ఈ కాంబినేషన్ లో వాడుకోండి. వాడుకుంటే మీకు టోటల్ గా ఉన్నటువంటి సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒక మీకు మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు, బెస్ట్ కాంబినేషన్ ఇది. ఈ కాస్ట్ కూడా చూసినట్లయితే మీకు 900 రూపాయలకి మీకు మీడియం అంటే ఎండు దొరికే అవకాశం ఉంటుంది. ఇది కూడా మీకు 850 అట్లా పడే అవకాశం ఉంటుంది. రెండు కూడా మీకు 1700 నుంచి 1800 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి ఇది కూడా ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. సుమిటోమో కంపెనీలో మియోత్రిన్ అనేది మనకు ఎకరానికి వచ్చేసి 500 ml వాడుకోవాలి. ఈ ఎండూరర్ కూడా మనకు కోరమండల్ వాళ్ళు వచ్చేసి ఎకరానికి వచ్చేసి 500 ml వాడుకోవాలి. ఈ రెండు కాంబినేషన్ అయితే బాగానే ఉంటాయి కాబట్టి ఒక మంచి సెకండ్ కాంబినేషన్ చెప్పుకోవచ్చు. మీకు వీలైతే ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం చేయండి. మీకు మిర్జిగా ఉంటే మాత్రమే ఈ కాంబినేషన్ వాడుకుని, లేకుంటే అవసరం లేదు. ఇక మరొక కాంబినేషన్ ముడత బాగుంది, తామర పురుగు తెల్లదోమ బాగుంది, దాంతోపాటు నాకు నల్లి సమస్య బాగుంది అనుకుంటే మాత్రం మరొక కాంబినేషన్ కూడా చెప్తాను. అది వచ్చేసి మీకు థర్డ్ కాంబినేషన్ అండి. మనకు లియోనిస్ అంటే దీనిలో రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి ఫైర్ ఫ్యాక్షన్ తో పాటు మనకు బైఫెథిన్ టెక్నికల్ ఉంటాయి కాబట్టి రెండు కూడా మనకు 10% 10% ఉంటాయి కాబట్టి మనకు తెల్లదోమ మీద, అదేవిధంగా పురుగు మీద, తామర పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఒక మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి 500 ml వాడుకోవాలి, కానీ మన దగ్గర ప్రజెంట్ ప్యాకింగ్ లేదు కాబట్టి లీటర్ ప్యాకింగ్ మీకు చూపిస్తున్నాను. ఈ 2 ఎకరాల డోస్ అండి. మీకు ఎకరానికి వచ్చేసి 500 ml సరిపోతుంది. 500 ml కూడా మీకు 750 రూపాయలు పడే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి తక్కువ ధరలో ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. 750 రూపాయలకు దొరికే అవకాశం ఉంటుంది. దీని కాంబినేషన్లో కూడా మీరు ఎండూరర్ కాంబినేషన్ వాడుకున్నట్లయితే లీనిస్ తో పాటు ఎండూరర్ ఈ కాంబినేషన్ వాడుకున్నా కూడా మీకు నల్లిని టోటల్ గా నివారించుకోవచ్చు. దాంతోపాటు పై ముడతను కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కొంతవరకు మనకు టాల్స్టార్ టెక్నికల్ ఉంది కాబట్టి పురుగును కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి పురుగు మీద, తెల్లదోమ మీద, తామర పురుగు మీద, ఎర్రనల్లి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి లియోనిస్ మరియు ఎండూరర్ ఈ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. వాడుకోవాలంటే వాడుకోవచ్చు. లేదు నాకు లియోనిస్ అందుబాటులో లేదనుకుంటే దీని కాంబినేషన్ లో కీఫన్ అయినా పర్లేదు. మీ దగ్గర కీఫన్ వచ్చేసి టోలుఫెనా ఫెరా టెక్నికల్ వచ్చేసి మనకు 15% ఉంటుంది. అది ఉంటే అది కూడా అందుబాటులో ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి. కీఫన్తో పాటు ఎండూరర్ ఈ కాంబినేషన్ వాడినా కూడా మీకు నల్లి కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి మీకు అందుబాటులో ఏది ఉంటే తీసుకొని సమస్యను బట్టి నల్లి ఉంది, పురుగు కొద్దిగా లైట్గా ఉంది అనుకుంటే ఈ కాంబినేషన్ వాడుకోండి లియోనిస్ తో పాటు ఎండూరర్. లేదనుకుంటే ఇవరకు చెప్పినటువంటి మియోత్రిన్ అయినా పర్లేదు, మీకు మిర్చి మీద పనిచేస్తాయి కాబట్టి మియోత్రిన్తో పాటు ఎండూరర్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. కాకపోతే మరొక కాంబినేషన్ కూడా చెప్తాను. ఇది మీకు తెల్లదోమ మీద, మిర్చి మీద పనిచేస్తుంది. మనకి సుమి ప్రింట్, దీనిలో టెక్నికల్ మనకు పైర్ఫాక్షన్ టెక్నికల్ అనేది 5% ఉంటుంది. పెన్పో పత్రి అంటే మనకు డాంటాల్ టెక్నికల్ వచ్చేసి 15% ఉంటుంది కాబట్టి ఇది మిర్చి మీద, తెల్లదోమ మీద పనిచేస్తుంది. దీని కాంబినేషన్లో మీరు వచ్చేసి
ఇంకా పొద్దుగాల పెడతాను కావాలి.
లెసెంటా కాంబినేషన్ వాడుకోండి. లెసెంటా కాంబినేషన్ వాడడం వల్ల కొంతవరకు నల్లి తామర పురుగు కూడా నివారించుకోవచ్చు. ఎందుకంటే మనకు ఇలా పిప్పరెంట్ పర్సెంట్ అనేది 40% ఉంటుంది కాబట్టి తామర పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. ఇది ఒకటి వచ్చేసి మనకు సుమి ప్రింట్ లెసెంటా. మీకు లెసెంటా అందుబాటులో ఉంటే లెసెంటా తీసుకోండి, పోలీస్ అందుబాటులో ఉంటే పోలీస్ తీసుకోండి, టెక్నికల్ చూసుకోండి, వేరే కంపెనీ అయినా పర్లేదు, నీకు ఏది అందుబాటులో ఉంటుంది తీసుకోండి. ఒకటి ఇమిడాక్లోప్రిడ్తో పాటు పిప్రోనిల్ కాంబినేషన్ ఉంటుంది కాబట్టి ఇది ఉంటే ఇది, పోలీస్ ఉంటే పోలీసు. దాని కాంబినేషన్ మాత్రం కంపల్సరీ సుమి ప్రింట్ కాంబినేషన్ వాడితే కంపల్సరీ తామర పురుగును, తెల్లదోమను, మిర్జిగాను కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఎందుకంటే మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో గుండుపూత అనేది బాగా రావడం జరుగుతుంది కాబట్టి గుండుపూత నివారించుకోవాలంటే మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి. అయితే మన కాస్ట్ ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ మనకు కొంచెం మార్కెట్లో రేట్ అనేది తగినంత రేట్ లేకపోవడం వల్ల రైతులు కొంచెం వెనక ముందు ఆడుతున్నారు కాబట్టి తక్కువ రేట్లో ఉన్నటువంటి సమస్యను నివారించుకోవచ్చు. కాబట్టి ఒక తక్కువ రేట్లో మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది మీకు 800 రూపాయలకే దొరుకుతుంది ఇది సుమి ప్రింట్ అనేది. దీనిలో మీరు కాంబినేషన్లో కూడా మంచి టెక్నికల్ ఉంది కాబట్టి తామర పురుగు మీద, పురుగు మీద, కాయతొలుచు పురుగు మీద, మిర్జిగ మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దీని కాంబినేషన్లో కొంచెం మెత్తదనానికి మనం లెసెంటా కానీ పోలీస్ కానీ వాడితే తామర పురుగు మీద బాగా పనిచేస్తాయి కాబట్టి ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. ఇది మీకు నాలుగో కాంబినేషన్. వాడుకోవాలనుకుంటే నేను చూపించిన కాంబినేషన్లో వాడుకోండి. ఇకపోతే మరొక కాంబినేషన్ ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను. ఇది మెయిన్గా మనకు ఈ వచ్చే గురి మాడిపోతుందని చెప్తున్నారు కాబట్టి దాని మీద పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఒకటి రోగారుతో పాటు అక్టారా లిక్విడ్, అక్టారా లిక్విడ్తో పాటు ఒమేటు, ఈ మూడు కాంబినేషన్లో వాడితే రిజల్ట్ బాగుంది. లేదు నేను ఆ మూడు కలిపి వాడలేను అనుకుంటే మరొక కాంబినేషన్ కూడా చెప్పాను నేను నిన్నటి వీడియోలో. అది వచ్చేసి మనకు ఇండోఫిల్ కంపెనీలో మనకు దమ్ములో మనకు రెండు టెక్నికల్ ఉంటాయి. ప్రాపర్గా టెక్నికల్తో పాటు బైఫిథన్ టెక్నికల్ ఉంటాయి కాబట్టి తెల్లదోమ మీద పనిచేస్తుంది, నారపురుగు మీద పనిచేస్తుంది, ఇది మనకు నల్లి మీద పనిచేస్తాయి. కాబట్టి దీని కాంబినేషన్లో మీరు అక్టార్ లిక్విడ్ వాడుకోమని చెప్పడం జరిగింది. అక్టార్ లిక్విడ్ అయినా సరే మనకు థైమెథాక్సిమ్ వచ్చేసి 30% ఉంటుంది, మనకు లిక్విడ్ రూపంలో ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకున్నా కూడా మీకు నల్లి మొత్తం టోటల్గా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది, మొక్క మంచిగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దమ్ముతో పాటు అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం చేయండి. కాకపోతే చాలా మంది రైతులు అక్టార్ అనేసరికి అక్టార్లో మనకు మూడు రకాలు ఉంటాయి. ఒకటి మనకు పౌడర్ రూపంలో WB రూపంలో అంటే మనకు థైమెథాక్సిమ్ వచ్చేసి 20% ఉంటుంది, అది మనకు పౌడర్ రూపంలో ఉంటుంది. అక్టార్ లిక్విడ్ అంటే మనకు థైమెథాక్సిమ్ వచ్చేసి మనకు 30% ఉంటుంది, ఇది మనకు లిక్విడ్ రూపంలో ఉంటుంది. మరొకటి అక్టార్లోనే గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది, అది మనకు మ్యాక్ కంపెనీలో రిలేటివ్. మీ కంపెనీ బట్టి చూసుకోండి. మనకు థైమెథాక్సిమ్ వచ్చేసి 70% SG రూపంలో ఉంటుంది, మనకు గ్రాన్యూల్స్ రూపంలో ఉంటాయి కాబట్టి మూడు రకాలుగా ఉంటుంది. కొంచెం డోస్ ఎక్కువ మనకు లిక్విడ్ అక్టార్ కంటే డోస్ ఎక్కువ. ఇది కావాలనుకుంటే ఇది కూడా మీరు వాడుకోవచ్చు. మీ ఉన్నటువంటి సమస్యను బట్టి అక్టార్ లిక్విడ్ వాడే సిచ్యువేషన్ లేను, కొంచెం ఇంకా డోస్ పెంచాలనుకుంటే మాత్రమే వీళ్ళు మ్యాక్ కంపెనీలో రిలేటివ్. వీళ్ళ టెక్నికల్ వచ్చేసి మనకు థైమెథాక్సిమ్ అనే టెక్నికల్ 70% ఉంటుంది. ఇది మనకు గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ఒక గంట సేపు నానబెట్టుకుని వాడుకున్నట్లయితే రిజల్ట్ బాగుంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి 200 ఎకరానికి వచ్చేసి 120 గ్రాములు వాడుకోవాలి. దీని ధర కూడా మనకు 500 నుంచి 550 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి తక్కువ ధరలో ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. వాడుకోవాలంటే ఇది కూడా వాడుకోవచ్చు. అక్తార మనకు మూడు రకాలుగా ఉంటాయి కాబట్టి వాడుకుంటే అక్తార లిక్విడ్ అయినా పర్లేదు, లేదనుకుంటే థైమెథాక్సిమ్ వచ్చేసి మనకు 70% ఉన్నటువంటి మందు తీసుకోండి, ఇదైనా పర్లేదు. ఇది కొంచెం డోస్ ఎక్కువ కాబట్టి మంచిగా పనిచేస్తుంది ఇంకా, కాబట్టి ఇదైనా తీసుకోవచ్చు. లేకపోతే దమ్ము ఎకరం ప్యాకింగ్ వచ్చేసి మనకు 500 ml అండి. దీని రేటు కూడా మనకు 850 రూపాయలకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. చెప్పిన ప్రతి ఒక్క రేటు కూడా మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. చెప్పినంతనా ఉండకపోవచ్చు, తక్కువ ఉండవచ్చు, లేదనుకుంటే ఎక్కువ ఉండవచ్చు. కాబట్టి మినిమం ఒక 100 రూపాయలు డిఫరెంట్ తోటి మీకు మార్కెట్లో దొరికే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఒక చక్కటి కాంబినేషన్లు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో తామర పురుగు, తెల్లదోమను, పచ్చదోమను, అదేవిధంగా నల్లిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దాంతోపాటు మిర్చిగను, కాయతొలిచి పురుగును సమర్థవంతంగా నివారించుకోవాలంటే మీ సమస్యను బట్టి కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు ఉన్నటువంటి సమస్యను అయితే నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ నాలుగు కూడా మంచి కాంబినేషన్ అండి. మాస రైతులు ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి ఇతరత్ర కూడా ఉపయోగపడాలి కాబట్టి ఈ కాంబినేషన్ మీకు చూపిస్తున్నాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. ఎవరికైనా రైతులకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.